Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. మధ్యప్రదేశ్లోని నాగ్దా నగరంలో ఒక భారీ ఆసుపత్రిని నిర్మిస్తున్నారు. ఈ ఆసుపత్రికి పెద్ద నగరాల నుంచి వైద్యులు వచ్చి అందరికీ ఉచితంగా వైద్యం చేస్తారని ప్రజలు చెప్పుకోవడంతో ఈ ఆసుపత్రి మీదే ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. అదే నగరంలో అనూప్ త్రివేది డిఎం పోస్టులో ఉన్నారు. ఫ్రెండ్స్, డిఎం త్రివేది చాలా మంచి వ్యక్తి, గొప్ప మనసు, నిజాయితీ, నిబద్ధత, విధేయత కలిగిన గొప్ప వ్యక్తి. అందుకే డిఎం త్రివేది పేరు నాగ్దా పట్టణం అంతా కూడా మారుమోగుతూ ఉండేది. ఆ రోజు ఆదివారం డిఎం త్రివేది తన అధికారిక నివాసంలో కూర్చుని ఉన్నారు. టీ తాగుతూ వార్తాపత్రిక చదువుతుండగా అకస్మాత్తుగా ఫోన్ మోగింది. అవతల ఫోన్లో ఆ ఆసుపత్రి చీఫ్ మాట్లాడుతున్నారు. ఆయన ఆసుపత్రి ఓపెనింగ్ మీ చేతుల మీదుగా జరిపించాలని డిఎం త్రివేది గారిని అడిగారు. అది విన్న త్రివేది గారు ఎంతో సంతోషించారు. ఆసుపత్రి నా చేతుల మీదుగా ఓపెనింగ్ అంటే ఎవరికీ ఆనందం ఉండదు చెప్పండి. అయితే ఫ్రెండ్స్, నిజానికి డిఎం త్రివేది గారు చిన్నప్పటి నుండి కష్టపడి చదివి ఇంత పెద్ద స్థాయికి వచ్చాడు. కష్టపడి పనిచేసేవాడు మరియు స్నేహశీలి. ఎవరు ఏ సమస్యతో వచ్చినా కూడా వెంటనే పరిష్కరించి పంపించేవారు. ఆయనకు కొంచెం కూడా అహంకారం ఉండేది కాదు. అందరితో చాలా కలివిడిగా ఉండేవారు. ఎప్పుడూ అక్కడి పేదల కోసం పనిచేస్తూనే ఉండేవారు. ఎక్కడికైనా సరే కాలినడకనే వెళుతూ అక్కడి సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించేవారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ఆయన ప్రజలందరి మనోభావాలను ఇట్టే అర్థం చేసుకున్నారు. అయితే ఇప్పుడు హాస్పిటల్ ఓపెనింగ్ తనతో చేయిస్తున్నారని విన్న దగ్గర నుంచి త్రివేది గారు చాలా ఆనందంగా ఉన్నారు. ఆ రోజు రానే వచ్చింది. ఆసుపత్రి ప్రారంభోత్సవానికి డిఎం త్రివేది గారు వచ్చారు. అందరూ ఆయన్ని పూలమాలలతో ఘనంగా సత్కరించారు. అలా డిఎం గారు ఆసుపత్రిని ఓపెన్ చేశారు. ఆ తర్వాత స్టేజ్ మీద స్పీచ్ కూడా ఇచ్చారు. ఆ స్పీచ్కు అక్కడున్న అందరూ చప్పట్లతో దద్దరిల్లిపోయింది. అలా త్రివేది గారు ఆ ఆసుపత్రిని ఓపెన్ చేశారు. అయితే ఇంతలో వెనక ఏవో పనులు జరుగుతున్న శబ్దం వచ్చింది. అదేంటని అడిగితే ఇంకా ఆసుపత్రి వెనక భాగంలో కొన్ని పనులు మిగిలే ఉన్నాయి, అవి ఇప్పుడు జరుగుతున్నాయి అని డిఎం గారికి వివరించారు ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్. అయితే డిఎం గారు సరే ఆసుపత్రి అంతా ఒకసారి చూసొస్తాను అని చెప్పి ఆసుపత్రి మొత్తం తిరిగి చూడడం మొదలుపెట్టారు. అసలు మొత్తం ఆసుపత్రి ఎలా కట్టారు, శుభ్రత అనేది ఎలా మెయింటైన్ చేస్తున్నారో తెలుసుకుందామని త్రివేది గారు మొత్తం తిరగడం మొదలుపెట్టారు. అలా చూసుకుంటూ వెళ్తున్న క్రమంలో అక్కడ వెనక భాగంలో బాత్రూంలు కడుతున్నారు. అయితే ఇంతలో ఆల్రెడీ కట్టేసిన ఒక బాత్రూమ్ని ఒక పెద్ద వయసు వ్యక్తి శుభ్రం చేస్తున్నాడు. అయితే ఆ పెద్దాయన్ని చూడగానే త్రివేది గారికి నోట మాట రాలేదు. ఎందుకంటే ఆ బాత్రూమ్ని శుభ్రం చేసే వ్యక్తి మరెవరో కాదు, ఆయన డిఎం గారి తండ్రి. ఆయనకు సుమారు అరవై సంవత్సరాలుంటాయి. అతన్ని చూసిన డిఎం త్రివేది గారికి ఏమీ అర్థం కాలేదు. అయితే ఫ్రెండ్స్, అసలు దీని వెనుకున్న కారణమేంటి? డిఎం సాహెబ్ తండ్రికి అసలు బాత్రూమ్ క్లీన్ చేయాల్సిన అవసరమేంటి?
తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటికీ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇక అసలు మొత్తం కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆ క్షణం డిఎం త్రివేది తన తండ్రిని అక్కడ చూడగానే ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. వెంటనే ఆయన, నాన్న మీరిక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు డిఎం గారితో ఉన్న ఆసుపత్రి చీఫ్ గారు, ఏంటి సార్, ఈయన మీ తండ్రి గారా అని అడిగారు. అప్పుడు డిఎం త్రివేది, అవును సార్ అని చెప్పారు. అప్పుడు డిఎం గారు తన తండ్రితో, ఏంటి నాన్న ఇది, ఈ పని చేయాల్సిన అవసరం మీకేంటి, ఊళ్ళో పొలం పని చేసుకుంటూ బాగానే ఉన్నారు కదా అని అడిగాడు. నిజానికి డిఎం త్రివేది తన తండ్రిని తనతో పాటే ఉంచుకోవాలని అనుకున్నాడు. కానీ ఆయన రానని అనేసరికి అక్కడే వదిలేసి తన ఉద్యోగం రీత్యా వచ్చేశారు. అయితే ఈ వయస్సులో తన తండ్రి అక్కడే ఉండడం కరెక్ట్ అని అనుకున్నాడు త్రివేది. నేనంటే ట్రాన్స్ఫర్ అయ్యి ఎప్పుడైతే అప్పుడు ఎక్కడైతే అక్కడకు వెళ్ళాలి, నాతో పాటు నాన్నను కూడా తిప్పడం మంచిది కాదు అని అనుకున్నాడు త్రివేది. అందుకే ఆయన్ని ఊళ్ళోనే వదిలేసి తన పని మీద వచ్చేశాడు. అయితే డిఎం త్రివేది గారి తండ్రి మాట్లాడుతూ, నాయనా నేను ఇష్టంగానే ఈ పని చేస్తున్నాను అని చెప్పారు. అప్పుడు డిఎం గారు, అసలేమైంది నాన్న, ఎందుకు మీకు ఈ కష్టాలు, అయినా ఊర్లో ఉండకుండా ఇక్కడికొచ్చి ఈ పనేంటి అని అడిగాడు. అప్పుడు డిఎం తండ్రి త్రివేది గారితో, నాన్న నేను మన పొలంలో గోధుమ పంట వేశాను. కానీ నీరు సరిగ్గా లేకపోవడం చేత పంటంతా కూడా నాశనమైపోయింది. అయితే నేను గ్రామంలోని భూస్వామి నుండి కొంత రుణం తీసుకుని ఆ డబ్బుతో వ్యవసాయం చేయడం మొదలుపెట్టాను. కానీ మళ్ళీ నా పంట దెబ్బతినడంతో నేను పూర్తిగా నష్టపోయాను. ఇప్పుడేమో ఆ భూస్వామి నా మీద చాలా ఒత్తిడి చేస్తున్నాడు, డబ్బు వెనక్కు ఇవ్వమని. అతని మనుషులు ప్రతిసారి వచ్చి నేను కనుక డబ్బు ఇవ్వకపోతే మన భూమిని కబ్జా చేస్తా అని, ఇల్లు కూల్చేస్తా అని చెప్పి వెళ్తున్నారు. ఇదంతా చూస్తూ ఉండలేక ఇక్కడకు వచ్చి ఈ పని చేస్తున్నా అని చెప్పారు. అప్పుడు డిఎం గారు, నాన్న ఇంత విషయం జరుగుతున్నా కూడా మీకు ఇదంతా నాకు చెప్పాలనిపించలేదా? నేను మీ కొడుకుని, నాకు చెప్తే ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా అన్నాడు. అప్పుడు డిఎం తండ్రి, నాయనా నేను నష్టపోయి రుణం తీసుకున్నాను, అలా అని నిన్నిబ్బంది పెట్టలేను కదా అన్నారు. అప్పుడు డిఎం త్రివేది గారు, నాన్న మీరొక్కసారైనా నాకు చెప్పి ఉండాల్సింది. మీరు మన ఊరిని ఇంటిని విడిచిపెట్టి ఇంత దూరం వచ్చి ఇక్కడ బాత్రూమ్స్ని శుభ్రం చేయడం దేనికి అని అడిగాడు. నిజానికి డిఎం తండ్రి ఎంతో ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి. అందుకే ఏది కూడా తన కొడుక్కైనా త్రివేదికి కూడా చెప్పలేదు. దానికి గాను త్రివేది గారికి తన తండ్రి మీద చాలా కోపం వచ్చింది. కానీ తమాయించుకున్నాడు. సరే నాన్న, మనం రేపు మన ఊరు వెళ్దాం అన్నాడు. అంతేకాదు, అతనికి అతని డబ్బు ఇచ్చేసి మనం మన భూమిని వెనక్కు తీసేసుకుందాం అని చెప్పాడు. కానీ డిఎం తండ్రి, వద్దు నాయనా, ఆ భూస్వామి అసలు మంచోడు కాదు, వాడి దగ్గర ఎంతోమంది గూండాలున్నారు.
అంతేకాదు, వాడికి రాని విద్య లేదు, వాడసలు మనిషి కాదు అని చెప్పాడు. సరే నాన్న, నువ్వు అతని దగ్గర ఎంత అప్పు చేశావు అని అడిగితే మూడు లక్షలు రుణం తీసుకున్నాను అని చెప్పాడు డిఎం తండ్రి. అప్పుడు మళ్ళీ త్రివేది తన తండ్రితో, నాన్న, ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు, ఒక్కసారైనా నన్ను కలవడానికి ఎందుకు రాలేదు అని అడిగాడు. అప్పుడు ఆయన డిఎంతో, నాయనా, నిన్ను కలవడానికి నేను ఏ మొహం పెట్టుకుని వస్తాను? నేను చేసిన తప్పు మామూలుది కాదు. నా తప్పుకు నువ్వెందుకు మూల్యం చెల్లించాలి? అది నీ తప్పు కాదు, నాది. కాబట్టి నేనే చెల్లించాలి. అందుకే నీ దగ్గరకు రాలేదు అన్నాడు. డిఎం తండ్రి ఏడుస్తూ ఆయనతో ఈ విషయాలన్నీ చెప్పారు. ఆసుపత్రి చీఫ్ అక్కడే ఉండి ఈ మొత్తాన్ని చూస్తూ ఉన్నారు. ఇక ఆలస్యం చేయకుండా డిఎం మరియు అతని తండ్రి ఊరికి వెళ్దామని నిర్ణయించుకున్నారు. డిఎం తండ్రిని వెళ్ళి కారులో కూర్చోమని చెప్పాడు. ఆ తర్వాత ఆసుపత్రి మొత్తాన్ని పరిశీలించకుండానే స్వగ్రామానికి వెళ్ళిపోయారు డిఎం. డిఎం వారి ఊరు చేరుకోగానే అక్కడ ఎవరి దగ్గరైతే తన తండ్రి డబ్బు అప్పుగా తీసుకున్నాడో వాళ్ల ఇంటికి వెళ్ళాడు. ఇంతలో భూస్వామి డిఎం తండ్రిని తిట్టడం మొదలుపెట్టాడు. హే దొంగ, మా డబ్బు తీసుకుని పారిపోయావు, తిరిగి వెనక్కి ఎందుకొచ్చావు అని అడిగాడు. ఇప్పుడు నువ్వేం చేసినా కూడా నేను నీ భూమిని నీ ఇంటిని మీకు ఇవ్వము, ఏదైతే అది చేసుకోండి, పొండి అని అరిచాడు. అయితే ఆయన వెనక డిఎం ఉన్నాడనే విషయం భూస్వామికి అస్సలు తెలియదు. ఇంతలో కారులో నుంచి త్రివేది దిగాడు. అయితే భూస్వామి త్రివేదితో, ఏమయ్యా, నువ్వెవరు, ఇతన్నెందుకు నీ కారులో తెచ్చావు అని అడిగాడు. అసలు ఇంత కారు నీకెక్కడిది అని కూడా అడిగాడు. డిఎం ఆ భూస్వామితో, ఈ ముసలాయనతో నీకేం శత్రుత్వం ఉంది? మీకు రావాల్సిన డబ్బు మీకు ఇచ్చేస్తాడు. అయితే ఏ హక్కుతో నువ్వు వారి భూమిని కబ్జా చేశావు? ఏ హక్కుతో వారింటిని కబ్జా చేశావు అని అడిగాడు. అప్పుడు ఆ భూస్వామికి, బాబు, ఈ ముసలాయన నా దగ్గర మూడు లక్షలు రుణం తీసుకున్నాడన్న విషయం మీకు తెలీదు అన్నాడు. ఆయన వేసిన పంట పాడవడంతో నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు. నాకు వేరే దారి లేక అతని ఇల్లు పొలం రెండింటినీ తీసేసుకున్నాను. అప్పుడు డిఎం త్రివేది, మీరు ఆయన వయస్సుకైనా మర్యాద ఇవ్వాల్సింది. ఆయన పంట పాడవడం వల్లనే కదా మీ దగ్గర అప్పు చేశారు. బయట అందరి పంట పాడైపోయింది, వీలైతే సహాయం చెయ్యాలి. కానీ మీరిలా డబ్బులిచ్చి పొలాలు లాక్కోవడం సరికాదు అన్నాడు. అంతేకాదు, ఈ ముసలాయన స్థలం కాగితాలు ఆయనకి ఇచ్చేయండి, మీ డబ్బు తిరిగి ఇచ్చేస్తాం అన్నాడు. ఇది విన్న ఆ భూస్వామికి చాలా కోపం వచ్చింది. వెంటనే అతని అనుచరులతో వీళ్ళిద్దరినీ బయటకు తోసేయండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు త్రివేది గారికి బాగా కోపం వచ్చింది. వెంటనే డిఎం గారు ఆ భూస్వామితో, మీరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకుని మాట్లాడండి అని అరిచాడు. అప్పుడు ఆయన, నువ్వు సీఎం అయినా పీఎం అయినా సరే నాకేం ఇబ్బంది లేదు, కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపో, లేదంటే చాలా నష్టపోతావు అని బెదిరించాడు. నేను ఈ జిల్లా కలెక్టర్ని, మా నాన్న నిన్ను ఇలా చేస్తున్నావంటే ఇంకా ఊళ్ళో ఎంతమంది జీవితాలతో ఆడుకుంటున్నావో అన్నీ కనిపెట్టి నీ లెక్కలు తెలుస్తాను అన్నాడు దాంతో పట్టరాని కోపం వచ్చింది భూస్వామికి. వెంటనే ఆ భూస్వామి డిఎం గారిని గట్టిగా తోశాడు. డిఎం వెనక్కి పడిపోయాడు. ఇది గమనించిన డిఎం తండ్రి ఆ భూస్వామి కాళ్ల మీద పడి, వద్దు సార్, నా కొడుకునేమి చెయ్యొద్దు అని బ్రతిమాలాడు. అంతేకాదు, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాము, మా పొలం కాగితాలు మాకిచ్చేయండి అని ప్రాధేయపడ్డాడు. డిఎం ఇక చూస్తూ ఊరుకోలేదు. వెంటనే ఊళ్ళో ఉన్న పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి అక్కడకు రమ్మని ఆజ్ఞాపించాడు. కానీ త్రివేదికి తెలియంది ఏంటంటే ఈ ఊరంతా కూడా ఆ భూస్వామి మనుషులే, ఆఖరికి పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులతో సహా. ఈ విషయం డిఎం త్రివేదికి తెలీదు. ఎందుకంటే ప్రతి నెల పోలీసులకు భూస్వామి ఇచ్చే డబ్బు అందుతుంది కాబట్టి. అతన్ని అరెస్టు చెయ్యమని స్వయంగా డిఎంఏ చెప్పినా కూడా ఒక్క పోలీసు ముందుకు రాలేదు. అప్పుడు ఆ భూస్వామి, నన్ను అరెస్టు చేయడానికి ఈ పోలీసుల్ని తీసుకొస్తావా అని గట్టిగా అరిచాడు. ఆ పోలీసులెవరికి నన్ను తాకే ధైర్యం లేదు అన్నాడు. ఫ్రెండ్స్, ఈ ఊరు మొత్తం కూడా ఆ భూస్వామి ఏది చెబితే అది చేస్తుంది. గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఆ భూస్వామికి భయపడతారు. ఇక ఇదంతా చూసిన డిఎం తన తండ్రితో, నాన్న ఇప్పుడు ఇంటికి వెళ్దాం, అతనికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, రండి అన్నాడు. తన తండ్రిని తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఇంత త్వరగా డిఎం ఓటమి అంగీకరించాడు అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. ఆ మరుసటి రోజు డిఎం త్రివేది సిటీ పోలీస్ కమిషనర్కు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి వెంటనే అరెస్టుకి అన్ని డాక్యుమెంట్స్ సిద్ధం చేయమన్నాడు. అంతే, హుటాహుటిన పోలీసులందరూ కూడా డిఎం త్రివేది ఇంటి ముందుకొచ్చేశారు. డిఎం గారు వెంటనే ఆ భూస్వామిని అరెస్టు చేయమని ఆజ్ఞాపించాడు. అయితే ఈలోపే ఆ భూస్వామి ముఖ్యమైన నాయకులకు ఫోన్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ వాళ్ళు ఎవ్వరూ కూడా అతని ఫోన్ ఎత్తలేదు. ఇంతలో పోలీసులు ఆ ఇంటిని చుట్టుముట్టారు. మొత్తం పోలీసు బెటాలియన్ అంతా అక్కడే నుంచుంది. డిఎం త్రివేది గారి ఆదేశాల మేరకు వెయిట్ చేస్తున్నారు. అయితే ఎక్కడైతే తనను అవమానించాడో అక్కడి నుంచే ఆ భూస్వామిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. ఈ మాత్రం చెయ్యకపోతే పోయిన మర్యాద ఎలా వస్తుంది? తన తండ్రి తనని ఏమనుకుంటారు? అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని తన మనసులో అనుకున్నాడు త్రివేది. ఇప్పుడు భూస్వామిని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఇప్పటి వరకు ఎంతమంది భూమిని కబ్జా చేశావు, ఎంతమందిని వేధించావో చెప్పాలని ప్రశ్నించారు డిఎం. అప్పుడు ఆ భూస్వామి, ఈ విషయాలన్నీ నేను మీకెందుకు చెప్పాలి? అసలు నేనే నీ తండ్రి దగ్గర నుంచి భూమిని లాక్కున్నాను అని పత్రాలు తీసుకున్నానని అనడానికి నీ వద్ద ఏ ఆధారాలున్నాయి అని అడిగాడు. అయితే నిజానికి డిఎం త్రివేది దగ్గర అతనికి వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేవు. అయితే ఆ భూస్వామి ఇంట్లో రాజు అనే వ్యక్తి పనిచేస్తూ ఉండేవాడు. రాజు ఒక పనివాడు.
తన పని తాను చేసుకుంటూ జీవితం గడిపేవాడు. అయితే ఒకరోజు రాజు తల్లిదండ్రులను కూడా ఆ భూస్వామి ఎంతో అవమానించాడు. అతని మీద ఎలా అయినా పగ తీర్చుకోవాలి అనుకున్నాడు రాజు. అయితే ఇంతలో డిఎం అతనిని అరెస్ట్ చేశాడని తెలిసి వెంటనే డిఎం దగ్గరకు వచ్చాడు. అంతేకాదు సార్, మీ తండ్రి దగ్గర నుంచి ఇతను బలవంతంగా భూమిని, భూమి పత్రాలను లాక్కున్నాడు అని చెప్పాడు. అయితే డిఎం త్రివేది రాజుతో, రాజు, నువ్వు నాకు ఆ కాగితాలు తెచ్చిస్తావా అని అడిగాడు. తప్పకుండా ఇస్తాను సార్ అని చెప్పాడు. అప్పుడు త్రివేది రాజుతో, నువ్వు నాకు ఈ సహాయం చేస్తే నీ పేరు బయటకు రానివ్వను, నీకు తోచిన సహాయం నేను చేస్తాను అని చెప్పాడు. ఎలా అయితేనే రాజు ఆ భూస్వామి ఇంటి లాకర్ నుంచి త్రివేది తండ్రి గారి పొలం కాగితాలు తీసుకుని వచ్చి త్రివేదికిచ్చాడు. ఇప్పుడు డిఎం దగ్గర భూస్వామికి వ్యతిరేకంగా సాక్ష్యాలున్నాయి. ఇక ఇప్పుడు జైలుకు పంపడమే మిగిలి ఉంది. వెంటనే ఆ భూస్వామిని కోర్టులో ప్రవేశపెట్టి సాక్ష్యాలను చూపెట్టి మూడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించేలా చేశాడు. ఇప్పుడు ఆ భూస్వామి యొక్క గౌరవం మొత్తం ఆ ఊరి మట్టిలో కలిసిపోయింది. ఇప్పుడు ఆయన పరువు మొత్తం పోయింది. ఇన్నాళ్ళు ఆ గ్రామ ప్రజలను భయపెట్టిన భూస్వామి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఇప్పుడు త్రివేది ఆ ఊర్లో పర్యటించాడు. ఆయన వాళ్ళ ఊర్లో ప్రజలకు ఈ రోజు నుంచి మీ భూమిని ఎవరూ కబ్జా చేయరని, ఈ గ్రామంలో ఎవరైనా శక్తివంతులైన వ్యక్తులు ఇక్కడి పేదలు, నిరుపేదలు, నిస్సహాయులను హింసిస్తే వారికి కూడా ఇదే గతి పడుతుంది అని డిఎం త్రివేది చెప్పారు. అంతేకాదు, ఆ భూస్వామి దగ్గర నుంచి అన్ని డాక్యుమెంట్స్ తీసుకుని ఎవరెవరి దగ్గర లాక్కున్నారో వారందరికీ ఆ కాగితాలు తిరిగి ఇచ్చేయడం మొదలుపెట్టారు. డిఎంని అందరూ పొగడడం మొదలుపెట్టారు. నాయనా, నువ్వు లేకపోతే ఈ భూస్వామి మా జీవితాలను నరకంగా మార్చేసేవాడు అన్నారు. వాడు ప్రతిరోజు మా ఇంటి ఆడవాళ్లను, పిల్లలను కూడా వేధించేవాడు. కొన్నిసార్లు మమ్మల్ని కొట్టేవాడు కూడా. అప్పుడప్పుడు మా పొలాలకు వచ్చి మరీ మమ్మల్ని దూషించేవాడు. నీ వలన ఇప్పుడు వాడి పీడా పోయింది నాయనా అన్నారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.